Good evening to all. So మనకి చాలామందికి స్పాట్ లోన్లో లోన్కి సంబంధించి కొన్ని డౌట్స్ ఉన్నాయండి. మనకి అంటే పెనాల్టీ పడితే లోన్ వస్తుందా లేదా అని చెప్పేసి. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఈ నా ఐడిలో first loan, second loan, third loan. Third loan రీసెంట్గానే థర్డ్ లోన్ రావడం జరిగింది. బట్ ఫస్ట్ లోన్లో ఎటువంటి పెనాల్టీ అనేది లేదు. సెకండ్ లోన్కి వచ్చేసరికి ఒక పెనాల్టీ అనేది ఉంది. మరి ఒక పెనాల్టీ కంపెనీ క్రైటీరియా ప్రకారం 2 పెనాల్టీలు ఉంటే లోన్ రాదు అని చెప్పేసి కంపెనీ చెప్తుంది. సో ఒక్క పెనాల్టీ ఉంటే లోన్ వస్తుందా లేదా అనేది కూడా మీరు ఇక్కడ చెక్ చేయొచ్చు. నాకు లోన్ కూడా రావడం జరిగింది, థర్డ్ లోను. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, వ్యాలెట్లో 9,000 చూపిస్తుంది. అంటే సెకండ్ లోన్ది 1,000 రూపీస్ క్యాష్ బ్యాక్, థర్డ్ లోన్కి సంబంధించి 10,000 లోన్లో 8,000 రూపీస్, టోటల్ 9,000 రూపీస్ అనేది ఇక్కడ లోన్ మనకు షో చేయడం జరుగుతుంది. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. ఇక 8,000 రూపీస్ సీరియల్ నెంబర్ 49లో credit 8,000 rupees, loan disbursed 20 April, 28th April రోజు 7:21 AMకి రావడం జరిగింది. సో అదే టైంలో మీరు అబ్జర్వ్ చేయొచ్చు, 7:21కి క్యాష్ బ్యాక్ కూడా 1,000 రూపీస్ క్రెడిట్ కావడం జరిగింది. టోటల్ 9,000 అనేది వ్యాలెట్లో మనకి షో చేస్తుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, 19th రోజు లోన్ క్లియర్ అయిపోయింది. 28th రోజు థర్డ్ లోన్ అనేది రావడం జరిగింది. సింగిల్ పెనాల్టీ ఉన్న వాళ్ళకి ఆ పెనాల్టీ ఛార్జెస్ మనం పే చేసినట్లయితే మనకి లోన్ అనేది వస్తుంది. మళ్ళీ సేమ్ ఒకే లోన్లో 2 పెనాల్టీలు ఉంటే వస్తుందా లేదా, లేదంటే విడివిడిగా అంటే లోన్ 1లో ఒక పెనాల్టీ, లోన్ 2లో ఇంకొక పెనాల్టీ ఉంటే లోన్ వస్తుందా లేదా అనేది మీకు నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను ఫ్రెండ్స్. సో ఎవరు కూడా EWI miss అవ్వకుండా ప్రాపర్గా మీ ఈడబ్ల్యూఐస్ అన్నీ కూడా పే చేయండి. ఇక్కడ హ్యాపీగా ఈ లోన్స్ను ఎంజాయ్ చేస్తూ క్యాష్ బ్యాక్ పొందే అవకాశం అనేది ఉంది. So wish you good luck all. Thank you.